అటు ఉన్నా సార్ ఎదరకుండా నరేష్ నువ్వు చూసుకో, జస్ట్ బాగా వస్తుందో లేదని.
మీరు కూడా ఎదరండి. ఆ చేత్తో ఇది కూడా పట్టుకుంటున్నా,
ఇటు ఇటు ఇటు.
ఇలా పట్టుకున్నా
పర్లేదు, ఇలా వచ్చాడు అంతే.
కొంచెం దగ్గర కొంచెం దగ్గరగానే ఉండండి, మాట వినిపించేలాగా.
నరేష్ మెయిన్ నువ్వే, నీదే మెయిన్ ఫోనా?
మీరు మీరు ఇంకా ఎదరకండి.
నరేష్ ఎదరకుండు ఎదరకుండు. మాది
చెప్పాలి కదా, వినిపించాలి కదా మాట.
ఈయన
ఇది క్లియర్గా వస్తుంది. ఇది
భాస్కర్
లైవ్ ఆయన
వాయిస్ వినపడాలంటే మీరు
ఆయన
రండి, కొంచెం ఎదరకండి సార్.
ఎదరకండి.
ఆయన పేరేంటి?
నరేష్ నరేష్ ఎదరకుండు అంటే వాయిస్ మాట్లాడాలని.
నరేష్ గారు ఎదరకండి. కొంచెం ఇంకా రండి, ఇంకా ఎదరకండి.
ఎదరకొచ్చేస్తే బాగా ఒక్క మనిషి పడుతున్నారు దాంట్లో.
అదే వాయిస్ మాట్లాడతా
ఒక గంట ఎదరకండి.
మాట్లాడేది వస్తుంది, క్లియర్గా వస్తుంది.
సార్ ఎందుకు అక్కడికి వెళ్ళిపోలేదు?
ఈ ఫోన్ అవుతుంది బాగా.
ఇక్కడ రండి. ఏమండి? హలో సార్, అటు ఇటు తిప్పుకో ఒకసారి ఇలా పెట్టండి.
ఇక్కడ బాగా ఇక్కడ బాగా పడతారు.
ఏ చేద్దాం మనం ఏమైనా కావాలంటే. అందరికీ నమస్కారం. నా పేరు కట్ట భాస్కర్, మరి రాజుల తాలూకా మరి మండలం కులిమిలం గ్రామం. ఈరోజు గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి అనే వాట్సాప్ గ్రూపు మరి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికే మరి గ్రూపు స్థాపించడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే, ఫేస్బుక్లో అవి చూస్తున్నారు. అలాగే మరి ఈరోజు ఈ గ్రూప్ సభ్యులు అంటే గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి గ్రూప్ సభ్యులు మరి అన్ని దేశాల్లో నుంచి ఉన్నారు. Kuwait, Dubai, Muscat, Bahrain, Qatar అన్ని దేశాల నుంచి ఉన్నారు. ఈరోజు కువైట్లో ఉన్నటువంటి ఈ సభ్యులు మీట్ అవ్వాలని చెప్పి మరి ఈ గ్రూప్ తరపున మీట్ అవ్వడం జరిగింది. కువైట్ సిటీలో, మాలియా సిటీలో మరి మీట్ అవ్వడం జరిగింది. గ్రూప్ గురించి కొంచెం మంచి అట్లా మాట్లాడుకోవడం కోసం ఇప్పుడు ఈ కనిపించే వాళ్ళందరూ కూడా మా గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి గ్రూప్ సభ్యులు కువైట్లో ఉన్నవాళ్ళు. అలాగే మరి దుబాయ్లో ఉన్నటువంటి మస్కెట్లో, బెహ్రాన్, ఖతర్లో అందరూ కూడా ఉన్నారు. అన్ని దేశాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా గ్రూప్లో మరి ఈరోజు ఎంతోమంది పేద కుటుంబాలకి, ఇబ్బందుల్లో ఉన్నటువంటి కుటుంబాలు అంటే మనం చూస్తున్నాం ఈరోజు మధ్యతరగతి కుటుంబాలు మరి ఈరోజు జీవించడానికే చాలా కష్టంగా జీవిస్తున్నాం. ఏ రోజుగా రోజు పనికి వెళ్తే కానీ జీవించలేనటువంటి కుటుంబాలు అనేకమైనటువంటి కుటుంబాలు ఉన్నాయి. మరి ఆ కుటుంబాల్లో ఏదైనా ఈ అనారోగ్యపరంగా కానీ, ఈ ఫైర్ యాక్సిడెంట్లో ఈ ఇల్లు కాలిపోవడం, లేదా ఈ యాక్సిడెంట్ రూపంలో మరి ఆ కుటుంబానికి పెద్దగా ఉన్నటువంటి ఎవరికైనా సరే ఇబ్బందులు అయ్యి మరి ఆ కుటుంబ పోషణలో ఆ కుటుంబ ఈ వచ్చిన సమస్యల్ని మరి తట్టుకోవడం చాలా కష్టంగా ఉన్నటువంటి ఈ కుటుంబాలను చూసి మరి ఆ కుటుంబాలకి ఏదో రకంగా మేము సహాయం చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతో మరి గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఎన్నో కుటుంబాలకి ఆల్రెడీ సహాయాలు చేస్తున్నాం, అన్ని కార్యక్రమాలు చేసాం, అలాగే చేస్తూనే ఉంటాం. ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి అనే వాట్సాప్ గ్రూప్ ద్వారా ఆపదలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఏదో రకంగా సహాయపడి ఆ కుటుంబానికి మరి ఆర్థిక సాయం చేస్తూ ఒక భరోసా ఇవ్వాలని చెప్పి మరి ఈ గ్రూప్ సభ్యులందరూ కూడా మరి ఎంతో పొట్ట చేత పట్టి గల్ఫ్ దేశాలు వచ్చాం. మా భార్య బిడ్డలని, తల్లిదండ్రులని అందరినీ చూసుకుంటూ, మా కుటుంబాలను చూసుకుంటూ మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండి ఆపదల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏదో రకంగా ఆదుకోవాలని చెప్పి తప్పించి మనసుతో మరి మంచి మనసుతో మరి ఈ గ్రూప్ స్థాపించడం జరిగింది. అలాగే మాకు ఈ గ్రూపు స్థాపించడానికి మరి చాలామంది సహకరించారు. అందరికీ ప్రతి సభ్యులకి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఈ ఈ విషయం గ్రూప్ పెట్టి ఇలా కార్యక్రమాలు చేద్దాం, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుందామని చెప్పి మరి కొంతమందిని సంప్రదించాను. ఫస్ట్ అందరూ కూడా సానుకూలంగా స్పందించి మరి ప్రతి ఒక్కరు కూడా మరి కట్టవాసు గారు మా గుడిమిల్లంక ముందు మొట్టమొదటిగా ఆయనకు చెప్పడం జరిగింది. ఇలాగనుకున్నాం మన గ్రూప్ పెట్టి మరి పేద కుటుంబాలకి ఏదో సహాయం చేయాలని చెప్పి అనుకుంటున్నాం అంటే అబ్బో చాలా మంచి పని చేద్దామని చెప్పి అలాగే ఒకరికి ఒకరు ముందుకు వచ్చారు. మరి కాండ్రేగుల నాగరాజు గారు ఆయన ఒకరి గారు వాస్తవ్యులు, మరి ఆయన కూడా మరి ముందుకు వచ్చి చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే శీలం దుర్గాప్రసాద్ గారు అని ఆయన దుబాయ్లో ఉంటారు, మొండిపులంక వాస్తవ్యులు. మరి ఆయన అలాగే బొంతి రమేష్ గారు అని మస్కెట్లో ఉంటారు, మూడు కొండమండ వాస్తవ్యులు. మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా మరి సహకరించి ముందుకు వచ్చి గ్రూప్ క్రియేట్ చేద్దాం, చేసిన తర్వాత మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి సభ్యుల్ని కూడా యాడ్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఈ గ్రూప్లో మరి ముందుకు వెళ్దామని చెప్పి అందరూ కూడా సహకరించారు.
ఇక్కడ లోకల్గా పెద్దలు రండి, దయచేసి రండి, మీరు ఇబ్బంది పడకండి. ఆయన బొక్క పెద్దిరాజు గారు పెద్దలు కదా మీరు.
మరి ముఖ్యంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గ్రూప్ సభ్యులే. ఈయన గుబ్బల తాతారావు గారు రామేశ్వరం కువైట్లో ఉంటారు.
ఎన్నుముక
మరి
బొక్క పెద్దిరాజు గారు
మరి చేద్దామని కట్టావాసు గారు గుడిమెల్లంక వాస్తవాలు కువైట్లో ఉంటారు. మరి ఈ గ్రూపు పెట్టడానికి నేను సంప్రదించింది అయితే ఆయన్ని, మరి ఆయన ముందుకు వచ్చి మాకు చాలా సహకరించారు. అలాగే కాండ్రేగుల నాగరాజు గారు ఈ వాకల గారు వాస్తవ్యులు అంబోజిపేట మండలం కువైట్లో ఉంటారు. మరి ఆయన కూడా ముందుకు వచ్చి మరి సహకరించారు, చాలా సహకరించారు. కాండ్రేగుల లక్ష్మీ వివేక్ గారు ఈయన కూడా గుడిమెల్లంక వాస్తవ్యులు. కొంచెం దగ్గరికి
మరి ఒకరు
మన గుడిమెల్లంక వాస్తవ్యులు ఎంతో సహకరించి మరి గ్రూప్కి ఇటువంటి అందరూ కూడా సహకరిస్తూనే ఉన్నారు. అలాగే గుబ్బల రాంబాబు గారు, ఈయన అంత్రి మురళీ గణపతి గణే గణేష్ గారు కొమరాడ కువైట్లో ఉంటారు సార్. బొక్క పెద్దిరాజు గారు రా బీసావరం బీసావరం వాస్తవ్యులు. అలాగే చప్పిడి రమణ గారు ఆవిడి గ్రామం కువైట్లో ఉంటారు. దొంగ మహేష్ బాబు గారు దొంగ మహేష్ గారు పెదలంక వాస్తవ్యులు.
దొరబాబు గారు ఎదరకండి,
గొబ్బల కృష్ణ గారు రామేశ్వరం వాస్తవ్యులు. కాండ్రేగుల జానకిరామ్ గారు కొమరాడ కొమరాడ వాస్తవ్యులు. అలాగే చెలిపోయిన దొరబాబు గారు
గట్టిగా అవుతాను.
విశ్వేశ్వరాయపురం, గుబ్బల అంజిబాబు గారు నర్సాపురం, బొక్క బాలకృష్ణ గారు ఆయన కూడా నర్సాపురం.
జానకిరామ్ గారు
మరి ఇటువంటి సభ్యులు కువైట్లో ఇంతమంది మాకు ఈ గ్రూప్కి సహకరిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కువైట్లో ఉన్న వాళ్ళే కాకుండా మరి రానటువంటి కువైట్లో ఉండి సెలవులు సెలవు దొరక్క రాని వాళ్ళు కొంతమంది ఉన్నారు సార్.
అలా ఇంకా రాలేని వాళ్ళు ఉన్నారండి కోయిట్లో. కోయిట్లో రాలేని
వారందరికీ మరి ఇతర దేశాల్లో ఉండి సహకరిస్తున్నటువంటి ప్రతి సభ్యులు గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి పేరు చెప్పకపోయినా కూడా మరి ప్రతి సభ్యులు కూడా ప్రతి ఒక్కరి సహకారంతో ఈ గ్రూప్ నడుస్తుంది.
స్లోగన్ చెప్పాము
అలాగే మరి ఇక్కడ ఇక్కడ మరి ఈ గ్రూప్ నుంచి మేము ఈ అమౌంట్ అంతా కలెక్ట్ చేసి మరి ఇండియాలో సరైన కుటుంబాలని మరి ఆపదలో ఉన్న వాళ్ళని ఎంచుకుని మరి సహకరించడానికి సహకరిస్తున్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి పెద్దలు చాలామంది ఉన్నారు. మరి అందులో ముఖ్యంగా కొంచెం
జై
అలాగే మాకు సహకరిస్తున్నటువంటి మరి ఈ సేవా గ్రూపులు పుట్టడానికే ముందు నాంది పలికినటువంటి వ్యక్తి అమలాపురంలో ఉన్నారు, యువ నాయకుడు మరి వాసంశెట్టి సుభాష్ గారు. మరి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మా గ్రూప్ నుంచి ఏ కార్యక్రమం చేయాలని చూడ ఆయన ముందుకు వచ్చి మరి ఎంత సహకరిస్తున్నారో ఆయనకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి రాజోల తాలూకా నుంచి కూడా చాలా మంది పెద్దలు మాకు సహకరిస్తున్నారు. అందులో ముఖ్యంగా గుబ్బల శ్రీను గారు, వాళ్ళ చెలుబోని రాంబాబు గారు, మీకెందుకు తమ్ముడు మీరు పెట్టండి గ్రూపు, మేము వెనక నడిపిస్తామని చెప్పి వాళ్ళు కూడా మరి ముందుకు వచ్చారు. సో గుబ్బల శ్రీను గారికి, గుబ్బ చెలుబోన రాంబాబు గారికి, అలాగే గుబ్బల బాబ్జీ గారు, అలాగే మరి బీసీ పాటి శివకుమార్ గారు, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరి పాటి శివకుమార్ గారు ఎంత సహకరిస్తూ ఉంటారో. ఇలాగ చెప్పుకుంటూ పోతే మరి ఎంతమంది పెద్ద సహకరిస్తున్నారు. అలాగే రామచంద్రపురం నుంచి మేడిశెట్టి ఇజ్రాయేల్ గారు, ఇజ్రాయేల్ గారు కూడా మరి చాలా సహకరిస్తున్నారు. అలాగే కాకినాడ నుంచి కడలే లక్ష్మి, కడలే ఈశ్వరం గారు, కడల ఈశ్వరం గారు, మరి రాజమండ్రి నుంచి బుల్లెట్ రామ్ గారు, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా మాకు సహకరిస్తూ ఎంతో సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ గ్రూపు ఇలాగే ఆపదలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి మేము ముందుకు వచ్చాము. మా అందరికీ కూడా మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఈ గల్ఫ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి మా గ్రూప్కి సహకరించి మరి సహకరించి మరి ఈ గ్రూప్లో ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి మరి మెసేజ్ చేసినట్లయితే మరి మీరు అందరూ కూడా గ్రూప్ సభ్యులు కావచ్చు. మరి గల్ఫ్లో ఉన్నటువంటి ప్రతి శెట్టిబలిజ సోదరులు కూడా ఈ గ్రూప్లోకి ఆహ్వానిస్తున్నాం, ఎవరైనా సరే రావచ్చు. అలాగే మరి మలికిపురం ఈ గ్రూప్కి మరి అకౌంట్ విషయంలో చాలా మాకు అండదండలుగా ఉన్నటువంటి కడల కృష్ణార్జునులు గారు, ఆయన మలికిపురం వాస్తవ్యులు, మరి మాకు చాలా సహకరిస్తున్నారు.
కడల కృష్ణార్జున గారు.
ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే చాలా మంది ఉన్నారు పెద్దలు, మరి అందరికీ చెప్పుకుంటే ఈ వీడియో చాలా పెద్ద అవుతుంది. అందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా గ్రూప్ సభ్యులు కూడా మాట్లాడతారు. ఒకసారి జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి, జై గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి, జై గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి. అలాగే మరి ప్రతి సభ్యులు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మరి మంచి మనసుతో సహకరించాలని చెప్పి అందరినీ వేడుకుంటూ, అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ కూడా మాట్లాడుతున్నారు. అట్టవాసు గారు, అది లైవ్ కదా, లైవ్ కదా,
వాళ్ళు బాగా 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 మాట్లాడు.
వాయిస్ మొదలెట్టు తర్వాత
గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి గ్రూప్ సభ్యుడు నేను కట్టవాసన, నా పేరు గుడిమెల్లంక. మరి కలపలో ఉన్న సోదరులందరూ కలిసి మరి ఇంటి దగ్గర మన శెట్టిబలిజ సోదరులు ఎంతమంది ఇబ్బందుల్లో ఉన్నారు, మరి ఆ వాళ్ళకి కొంచెం ఎంతో కొంత చేయూతనివ్వాలని చెప్పేసి ఈ గల్ఫ్లో ఉన్న మన శెట్టిబలిజ సోదరులందరూ కూడా మరి వాట్సాప్ గ్రూపుల ద్వారా ఒకటయ్యి మరి ఇంటి దగ్గర ఉన్నటువంటి మన తోటి సోదరులకు ఎంతో కొంత మనం చేయూతనివ్వాలని ఒక సదుద్దేశంతో మరి వాట్సాప్ గ్రూప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రూప్లో మరి అందరూ కూడా ఉన్న ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా ఎంతో సేవాభావంతో నేనంటే నేనంటూ ముందుకొచ్చి ఎంతో కొంత సేవ చేద్దామండి మన సోదరులకని ముందుకొచ్చి సభ్యులు అందరూ. మరి మాకు మీ ఇంటి దగ్గర ఉన్న సభ్యులు మరి మన శెట్టిబలిజ సోదరులందరూ కూడా మీ యొక్క దీవెనలు ఆశీర్వాదం ఎల్లప్పుడూ మాకు ఉండాలని, ఈ గ్రూప్ని అంతంతగా ముందుకు తీసుకెళ్ళి మరి తోటి సోదరులకు ఎంతగానో సహకరించాలని మేము కోరుకుంటున్నాం. మీ అందరూ కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తున్నామండి. జై గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి,
జై జై గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి, జై శెట్టిబలిజ.
జై గల్ఫ్, జై జై శెట్టిబలిజ.
నాగరాజు గారు, నాగరాజు.